యువతిని వేధించడంపై ప్రశ్నిస్తే కత్తితో దాడి, ఇరువురికి తీవ్ర గాయాలు, ప్రభుత్వ ఆసుపత్రి తరలింపు. పొదిలి విశ్వనాథపురంలో సంఘటన, పోలీసులు కేసు నమోదు. ప్రకాశం జిల్లా పొదిలి విశ్వనాథపురంలో నివాసం ఉంటున్న ఒక వివాహిత మహిళను గత కొన్ని రోజులుగా మాధవరెడ్డి అనే యువకుడు ఫోన్ ద్వారా అసభ్యంగా మాట్లాడుతూ పలు విధాలుగా వేధిస్తుండటంతో మహిళా బంధువు విష్ణువర్ధన్ రెడ్డి మాధవరెడ్డిని ప్రశ్నించడంతో విష్ణువర్ధన్ ను కత్తితో మెడపైన పొడవడంతో ఇరువురు పెనుగులాడుకొని తీవ్రంగా గాయపరుచుకున్నారు. పెద్ద పెద్ద అరుపులు, రక్త గాయాలు కావడంతో స్థానికులు స్పందించి వెంటనే ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఆసుపత్రికి వచ్చి ఇరువురి వద్ద స్టేట్మెంట్ తీసుకుని కేసు నమోదు చేసుకున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
బ్లేడ్
ఎక్కడ తగిలింది?
చూసాడు.
కొడతావు లేడీస్కి నైట్ రెండింటికి మూడింటికి ఫోన్ చేస్తే నువ్వేం చేస్తావు అసలు నోట్లోకి వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఫోన్ చేస్తే ఏం పీకుతురా, నువ్వు ఉన్న చోటే గుర్తొస్తా, నువ్వేం పీకుతావు?
అది
ఎమోషన్ కాదు, బ్లడ్
వాడు
ఉందండి.
యాక్చువల్గా వీళ్ళు ఇంతకుముందు షాప్లో
మీ ఇద్దరు ఏమవుతారు?
ఇంతకు ముందు మేము అక్కడ షాప్ పెట్టాము.
మీ పిన్ని గారా? మీ పిన్ని గారిని
మా నన్ను ఇబ్బంది పడుతుంటే మా కొడుకు ఇట్లా వెళ్ళి మాట్లాడదామని చెప్పి మాట్లాడడానికి వెళ్ళాము.
నా వీళ్ళు
లోపల నుంచి వచ్చి కత్తితో పొడిచాడు.
నా వీళ్ళు ఇంతకుముందు షోరూము అక్కడ తీసుకున్నారన్న.
ఆల్రెడీ ఫ్యామిలీకి అంతా ఇన్ఫార్మ్ చేశారు.
ఏంటంటే మన దగ్గర నుంచి
మొత్తం వాళ్ళ అమ్మగారికి కూడా చెప్పామండి.
వాడే ఊరు
వాళ్ళ అమ్మగారికి కూడా చెబితే వాళ్ళ అమ్మ సమర్థిస్తుంది, మా కొడుకు ఇంతే ఇలానే
ఏ విష్ణు
వీడి పిల్లం నాకు.
ఉంటాడు అని. వాళ్ళ అమ్మ పట్టించుకోలేదు. వాళ్ళ మామ వాళ్ళకి చెప్పాం, పట్టించుకోలేదు. అందరికి చెప్పాం, పట్టించుకోలేదు. సరే వెళ్ళి మాట్లాడదామని వెళ్ళాము. మాట్లాడటానికి మేమేదో వస్తున్నామని చెప్పి గబాలను వచ్చి అతనే అటాక్ చేశాడు. మేము మాట్లాడడానికి వెళ్ళాము, ఇది పద్ధతి కాదు, ఇలా చెయ్యొద్దు మీరు అని చెప్పాము.
ఇప్పుడు కూడా ఫోన్ చేస్తే నీ పిల్లానికి ఏంగా
వీళ్ళందరూ మన ఏందన్నా
చెబితే ఏం చేస్తారని గబగబ లోపల నుంచి కత్తి తీసుకొని వచ్చి పైన ఉన్నాడు కాబట్టి ఆమె ఇంతను పొడిచాడు.
ఇరవై నిమిషాలు వచ్చామన్నా ఫోటోలు ఉంది.
చెప్పండి, ఏం పొడిచాడు?
ఏం జరిగింది?
పైనుంచి ఇటు పొడిచేసా సురువు ఇది పైనుంచి.
ఇదిగో ఇక్కడ ఇక్కడ తగిలితే ఇక్కడ నుంచి జారొచ్చి ఇక్కడ కూడా కత్తిపోట్లు పడ్డాయి.
అంటే మీరు బంధువులే కదంతా. చెప్పండి బ్రదర్, ఏం జరిగింది?
అర్ధరాత్రి రెండు గంటలకి మూడు గంటలకి రెయ్యి నిద్రపోనీయకుండా ఫోన్లు చేసి టార్చర్ చేస్తున్నాడు. ఏదన్నా అంటే మీరేం బీక్తారు నన్ను అది ఇది అని బూతులు మాట్లాడుతున్నాడు. నా దగ్గర రికార్డులు మొత్తం ఉన్నాయి, కావాలంటే మీకు ఇస్తాను. అది నైట్ టైం నిద్రే పోనీడు, రెండింటికి ఒకటింటికి ఎప్పుడు చేస్తాడో కూడా తెలియదు. అట్లా ఫోన్లు చేసి ఇబ్బంది పెడతా ఉన్నాడు. అది ఫోన్ చేసి అయ్యా సమర్థించండి అని వాళ్ళ మామ వాళ్ళకి కూడా చెప్పాము రెండు మూడు సార్లు.
దానికి నేను ఫోన్ చేసి అడిగితే
గురువారెడ్డికి కూడా నాలుగైదు సార్లు చెప్పాము. మాకు సంబంధం లేదన్నాడు, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అన్నాడు. అది మేము అప్పటికి మేము వెళ్ళదలుచుకోవాలా, కత్తి చూపించి బెదిరించాడు. ఇప్పుడు మాటలు ఎందుకయ్యా మీకు మాటలు ఏ
మాట్లాడడానికి పోతే కట్ తీసుకొని పడవని మాధవరెడ్డి ఆయన
మూడింటికి ఫోన్లు చేసి టార్చర్ చేస్తున్నాడు.
మీ పేరమ్మా?
నా పేరు రజని కొమ్మసాని.
ఇంటి పేరమ్మా? ఎవరు టార్చర్ పెడుతుంది
మాధవరెడ్డి నా అతను.
దేనికి, ఏ విషయంలో?
ఇంకా ఏ విషయంలో అంటే ఇంకా ఓపెన్ కాదు సార్, నార్మల్గా నేను వర్క్ వర్క్ చేసుకుంటా
అంటే పర్లేదు, ఓపెన్ అంటే మాకు.
పర్సనల్గా సార్.
ఉంటా, పర్సనల్గా ఇబ్బంది పడుతున్నాడు.
ఓకే, ఎన్ని రోజులు నుంచమ్మా?
మూడు నెలలు, గత మూడు నెలల నుంచి చేస్తున్నాడు. సరే మాట్లాడదాం, ఇప్పటిదాకా అతను రాలేదు. ఫోన్లలో ఇబ్బంది పడుతున్నాడు. అన్న ఎప్పుడన్నా వస్తుంటాడు, వెళ్తుంటాడు, ఫోన్లు చేసి టార్చర్ చేస్తూ ఉంటాడు.
ఆ.
పొద్దున కూడా గుడికి పోతే గుడి కాడ బయట కాపలా కాసుకున్నాడు
అప్పటికి గుడి దగ్గర గేట్ దగ్గర కాపలా కాసుకొని ఉన్నాడు.
ఆ.
నేను గుళ్ళో నుంచి అక్కడ మా వాళ్ళు ఉండబట్టి నేను వచ్చేసాను.
అమ్మ, ఒక్కసారి ఒక్కసారి స్టేషన్ దాకా వచ్చి ఉంటే అసలు ఈ పరిస్థితి ఉండేది కదా.
నేను నార్మల్గా చెప్దామని వెళ్ళాం సార్.
సార్. వాళ్ళకి రాజకీయ పలుకుబడి ఉంది సార్.
వాళ్ళ మామ వాళ్ళకి చెప్పాము, వాళ్ళ మామ వాళ్ళకి చెప్పాము.
ఆ.
వాళ్ళ మామ వాళ్ళకి చెప్తే వాళ్ళు పట్టించుకోవాలి.
ఆ.
అది
అదే ఎందుకంటే పోలీస్ స్టేషన్
అమ్మా, జనరల్గా నాకు తెలిసిందండి ఇలాంటి విషయాలు.
రికార్డులు అన్నీ ఉన్నాయి సార్.
అది కాదు తల్లి, నువ్వు అదే నువ్వు కరెక్టే, నువ్వు అన్నది నువ్వు టార్చర్ భరించినావు, నువ్వు ఆ- ఆ చేసిన కాదులే.
స్టేషన్కి వచ్చి
ఆ పరిస్థితికి మా దగ్గరకు ఒకసారి ఇంటిమేషన్ ఇచ్చి ఉంటే
సార్ ఏం లేదు సార్, వాళ్ళు కొంచెం మాట్లాడదామని పోయాం, మాట్లాడదాం
నేను ఆడపిల్లని ఇవాళ ఇట్లా మీడియాకి
ఒకరు ఒకరు ఇద్దరు ఇద్దరు ఒకరు మాట్లాడండి, ఇద్దరు ఒకరు మాట్లాడితే మాకు ఇది. ఆ.
మాట్లాడదామని వెళ్ళాం.
ఆ.
వెళ్ళి ఇప్పుడు కూడా గంట ముందు కూడా ముప్పై సార్లు ఫోన్ చేసి రా
ఆహా.
అబ్బాయి ఫోన్ చేశాడు,
ఏడున్నావు ఏడుంటే
ఆ.
ఎక్కడున్నావు రా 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 అని.
ఆడ గుర్తెత్తా, నేను ఎవడో తెలుసా, నేను ఎవడో తెలుసా, నన్నేం మిగుతావు, నువ్వు చేసేది బోకర్ పని.
ఆ. ఆగు తల్లి, ఆగమ్మా ఆగమ్మా. ఆ. లేదు, సరే సరే సరే.
నీకెంత ఆస్తుంది, నా కోట్లు ఆస్తుంది, మీరేం చేస్తారు మమ్మల్ని?
ఆ పేపర్ తీసుకో ఇది. ఆ, అక్కడ అక్కడ తీసుకో.
ఆ, చెప్పండి.
కొంచెం పెయిన్ ఉంది నిదానం మాట్లాడు.
ఆ, పర్లేదు, చిన్నగా కంఫర్ట్గా నేను ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళు
మా బాబాయ్ మా బాబాయ్ వాళ్ళ వైఫ్
ఆ, ఏం ఉమ్.
ఫోన్ చేసి రోజు ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నాడు. అంటే ఇదివరకు మా పిన్ని యమహా షోరూంలో పనిచేస్తాను,
కాదు, వాడిని కత్తితో పొడిచాడు చూడు.
దాంట్లో పని చేస్తా ఉన్నప్పుడు వాడు తాగొచ్చి ఇబ్బంది పెడుతుంటే అక్కడి నుంచి ఖాళీ చేసి వేరే చోట పెట్టాడు.
తలుపు లేదు.